అందరికీ good morning. Welcome to Vidyarthi Academy biological sciences test series, especially SA and SGT. ఈ కోర్స్ లాంచ్ చేసిన వితిన్ వన్ డేలో దాదాపుగా 100 మందికి పైన టెస్ట్ని అనేది అటెంప్ట్ చేశారు. ఎందుకంటే ఫ్రీగానే మనం ప్రొవైడ్ చేసాం స్టార్టింగ్లో. తర్వాత శివరాత్రి దినం రోజు చేసిన కోర్సుని మళ్ళా నిన్న రాత్రి ఒక 35 Questions, తర్వాత ఈరోజు వచ్చేసి ఉదయంనే ఒక 15 క్వశ్చన్స్తో మనం ఇవ్వడం జరిగింది. టోటల్గా ఇచ్చిన తర్వాత చాలామంది సార్ Questions కొన్ని ఆన్సర్స్ మిస్టేక్స్ ఉన్నాయి, లేదంటే ఆ యొక్క ఆన్సర్స్ మేము ఎక్కడ చూసుకోవాలి, దానికి నేను ప్రామిస్ చేశాను ఏంటంటే నేను క్వశ్చన్ పేపర్ అనాలసిస్ ఇస్తాను అన్నాను. స్టేట్లోనే నేను చెప్తున్నా, ఏదైతే మామూలు జనరల్గా పెట్టేటువంటి టెస్ట్ సిరీస్ ఏదైతే ఉన్నదో వాటికి ఏ ఇన్స్టిట్యూట్ కూడా అనాలసిస్ అనేటువంటిది ఇవ్వదు, కానీ నేను ఇస్తాను అన్నా. ఓకేనా? సో ఎందుకంటే మన యొక్క పేపర్ స్ట్రాటజీ ఎలా ఉంటుంది, తర్వాత వచ్చేసి నేను ఒక యాస్పిరెంట్గా మీ బాధను అర్థం చేసుకోగలను. ఓకేనా? సో నా మీద అలాగే రాజేశ్వరి మేడం చెప్తానే వచ్చి ఒక నమ్మకంతో బ్లైండ్గా వచ్చేసి మీరు యాప్ పర్చేస్ చేయడం కానీ ఒక నమ్మకాన్ని నిలబెట్టుకున్నందుకు మీ అందరికీ కూడా ఒక ప్రత్యేకంగా పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను మీకు అనాలసిస్ ఇస్తాను, తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే కానీ మీరు మనకు ఏది వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ చేయండి. సో కైండ్లీ మీకు ఒకటే నేను చెప్తాను, టెస్ట్ యొక్క షెడ్యూల్ కావచ్చు, టెస్ట్లో ఉన్నటువంటి బిట్స్ కావచ్చు, తర్వాత వాటి యొక్క అనాలసిస్ కావచ్చు, ఇన్ కేస్ ఏమైనా పోర్టల్లో ఏమైనా సంథింగ్ మిస్టేక్ జరిగినా కానీ మీకు మార్క్స్ అనేటువంటిది ఇక్కడ సేవ్ అండ్ పబ్లిషన్లో వచ్చేసి ఇక్కడ మనము ఏదైతే ఉన్నదో అక్కడ మీకు ఏంటంటే ఇక్కడ చూడండి రివాల్యుయేట్ చేస్తున్నదనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చాది కదా, ఈ ఆన్సర్స్లో వచ్చేసి ఇన్ కేస్ ఇక్కడ ఏదైనా బై డిఫాల్ట్ వచ్చిందనుకోండి, ఇక్కడ ఉన్నది no change on already attempted అనేసి అన్న ఉంటుంది కరెక్షన్ మెథడ్, లేదంటే ఇక్కడ రీఎవాల్యుయేట్ రిజల్ట్ అనేది కానీ, లేదంటే ప్రొవైడ్ గ్రేస్ మార్క్స్ కానీ, ఈ విధంగా మనకు ఒక ఆప్షన్ అనేటువంటిది క్లాస్ ప్లస్లో ఉన్నది. సో మీకు ఎటువంటి ఒక లేకోకుండా ఇక్కడ చూడండి రీజన్ అనేసి అడుగుతున్నారు, రీఎవాల్యుయేట్ రిజల్ట్ అనేసి నేను తీసుకున్న తర్వాత ఫైనల్లో వచ్చేసి మొత్తం కరెక్షన్స్ చూసి నేను మీకు అనాలిసిస్ చేస్తూ సేవ్ అండ్ పబ్లిష్ అని కొట్టిన తర్వాత మీ మార్క్స్ ఎక్కడికి పోవు, ఆ యొక్క ఆన్సర్స్ కూడా ఎక్కడికి పోవు. By default class plus team వాళ్ళతో ఏం జరుగుతున్నది అంటే ఒక 2 క్వశ్చన్స్కి ఎవ్రీ టెస్ట్ సిరీస్లో కూడా ఎర్రర్ అనేటువంటిది జరుగుతున్నది. ఓకేనా? కాకపోతే ఏంటంటే ఇవన్నీ నేను మేనేజ్ చేయడానికి వచ్చేసి it will be take some time అనమాట. అర్థమైందా? సో మిగతా ఇన్స్టిట్యూషన్స్ లాగా మనము ఒక్కొక్క వింగ్కి వచ్చేసి ఒక్కొక్కరిని నేను అపాయింట్మెంట్ చేసుకునే చేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ నాకు టెక్నికల్గా బ్యాక్గ్రౌండ్ కానీ ఈ క్వశ్చన్ చూడండి, ఇంత క్వశ్చన్ వచ్చేసి నా స్వతహాగా నా చేతులతోనే టైపింగ్ చేశాను అనమాట. అర్థమైందా? ఇవి కొంచెం గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను, బట్ ప్రతి ఒక్కటి నేను నెరవేరుస్తాను, కొంచెం టైం ఇవ్వండి. అందుకనేసి నేను ఎవ్రీడే టెస్ట్ అనేటువంటి కండక్ట్ చేయలేకపోతున్నది, వేరే 3 డేస్కి టెస్ట్ అనేటువంటి కండక్ట్ చేస్తున్నటువంటి రీజన్ కూడా. ఓకేనా? సో బట్ హవెవర్ మనకు కావాల్సింది ఒకటే, గమ్యం చేరడం అనేటువంటి మన ఉద్దేశం కాబట్టి మార్చి ఎండుకంతా అనుకున్నట్లుగా SA and SGT 6th to 10th content అయిపోతుంది. అందులో భాగంగా ఆల్రెడీ ఎస్ఏ వాళ్ళకి వచ్చేసి 6th intermediate already first year second year ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇంకా అతి తొందరలో అవి కూడా అయిపోతుంది. సో వాటికి కూడా నేను ప్రతిదీ అనాలసిస్ అనేటువంటిది ఇస్తాను. సో ఇప్పుడు మీకు కొంచెం అర్థమైంది అని అనుకుంటాను. సో thank you. ఇంకా లేట్ చేయకోకుండా మనం అనాలసిస్ లేకపోదాము. ఇక్కడ చూడండి, క్వశ్చన్ ఏమడిగానంటే పిండి పదార్థాలు ప్రధానంగా మన శరీరానికి శక్తినిస్తాయి, అలాగే కొవ్వులు కూడా శక్తినిస్తాయి. అయితే ఈ కింది వాళ్ళు ఏవి సత్యము అసత్యము గుర్తించండి అన్నాను. ఈ క్వశ్చన్ ఎక్కడి నుంచి తీసుకొచ్చానంటే 6వ తరగతి జనరల్ సైన్స్ టెక్స్ట్ బుక్ మన ఏదైతే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు బుక్ పెట్టారో అందులోనే ఉన్నటువంటి ఫస్ట్ చాప్టర్ సెమిస్టర్ 1లో, సెమిస్టర్ 1 టెక్స్ట్ బుక్లో అందులోని ఫస్ట్ చాప్టర్ మనలో ఉన్నది కదా. సో ఫస్ట్ చాప్టర్ ఏమున్నది, ఆహారంలోని అంశాలు అనేటువంటిది ఒకటి ఉన్నది. ఆ ఆహారంలోని అంశాలు అనేటువంటి లెసన్ పేజీ నెంబర్లోని ఉన్నటువంటి ఎన్నో పేజీ నెంబర్తో సహా చెప్తున్నాను. పేజీ నెంబరు 9 1.2 అక్కడ వేరువేరు పోషకాలు మన శరీరానికి ఏం చేస్తాయనేటువంటి దాని కింద ఉన్నది చూడండి. అక్కడ కింద డైరెక్ట్గా ఇచ్చాడు, పిండి పదార్థాలు ప్రధానంగా మన శరీరానికి శక్తిని అందిస్తాయి, కొవ్వులు కూడా మనకు శక్తిని అందిస్తాయి అన్నాడు. ఓకేనా? సో అందుకే ఈ స్టేట్మెంట్ మాత్రం మీకు మెన్షన్ చేసి మళ్ళీ దానికి రిలేటెడ్గా ఇచ్చాను. సో ఇక్కడ ఏమి ఇచ్చానంటే కొవ్వులు అదే మొత్తంలో అదే పిండి ఉండే, అంటే కొవ్వులు అదే మొత్తంలో ఉండే, అంటే పిండి పదార్థాలు కొవ్వులు రెండు కూడా ఒకే మొత్తంలో ఉన్నప్పుడు సో ఆ పిండి పదార్థం పోల్చినప్పుడు చాలా తక్కువ శక్తిని ఇస్తాయి అని అడిగాను ఇక్కడ స్టేట్మెంట్. తర్వాత కొవ్వులు పిండి పదార్థాలు కలిగి ఉన్న ఆహారంను మనం ఏమంటామంటే శక్తినిచ్చే ఆహార పదార్థాలు అనేసి అంటారు. తర్వాత మన శరీరం యొక్క పెరుగుదల మరమ్మతుల కోసం అవసరమయ్యేది ఏంటంటే మాంసకృతులు అనేసి నేను క్లియర్గా 3 స్టేట్మెంట్స్ ఇచ్చాను. ఇక్కడ ఏది మీకు అసత్యము ఏవి సత్యాలు అని అడిగాను. ఆన్సర్ వచ్చేసి ఒకటి అసత్యం, రెండోది వచ్చేసి 1 2 3 అసత్యమైన వాక్యాలు అనేది కరెక్ట్ ఆన్సర్. ఎందుకు క్లియర్గా చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కొవ్వులు అదే మొత్తంలో ఉండే పిండి పదార్థాలు పోలిస్తే చాలా తక్కువ కాదు. ఇక్కడ చిన్న వర్డ్ నేను 3 లెటర్స్ వర్డ్ పట్టుకున్నా, ఎక్కువ శక్తిని ఇస్తాయి అనేది ఉండాలి, ఎక్కువ శక్తిని ఇస్తాయి అనేసి మనకు టెక్స్ట్ బుక్ క్లియర్గా మెన్షన్ చేసినాడు. ఓకేనా? సో కాబట్టి ఇది ఒకటి అనేది ఫాల్స్ అనమాట. సో 2 3 వచ్చేసి కరెక్ట్ అనమాట. సో కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఇది థర్డ్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ రెండో క్వశ్చన్ చూడండి. సో రెండో క్వశ్చన్ వచ్చేసి కింది వాక్యాల్లో సరికాని వాటిని గుర్తించండి. సో సరికాని వాటిని వచ్చేసి ఇది బై డిఫాల్ట్ ఏం జరిగిందంటే బీసీ సరికానివి అనేసి ఆన్సర్ పడింది. సో అది కరెక్ట్ చేశాను. సో దీనికి వచ్చేసి ఏసీ సరికానివి అనమాట. యాక్చువల్గా ఏంటంటే అరటి పండులో వచ్చేసి మన శరీరానికి అవసరమైన పొటాషియం ఉంటుంది. సో కానీ ఇక్కడ ఉండదు అన్నాను. కానీ నేను ఏమడిగాను, సరికాని వాటిని గుర్తించండి అన్నాను. సరికాని వాటిని గుర్తించినప్పుడు ఏంటి, ఆప్షన్ ఏ వచ్చేసి అరటి పండులో వచ్చేసి మన శరీరానికి అవసరమైన పొటాషియం అనే పదార్థం ఉండదు అన్నాను. అది తప్పు, ఓకేనా. ఎందుకు, పొటాషియం ఉంటుంది కాబట్టి అది తప్పు అనమాట, తప్పు స్టేట్మెంట్ అది. తర్వాత చికోరి జీర్ణ వ్యవస్థ, రక్త ప్రసరణ మరియు ప్రత్యుత్పత్తి అన్నాను. చికోరి యాక్చువల్గా జీర్ణకి రక్త ప్రసరణకి మాత్రమే మేలు చేస్తుంది, ప్రత్యుత్పత్తి వ్యవస్థకు మేలు చేయదు. కాబట్టి ఏ, సి వచ్చేసి సరికానివి, ఇంకా రిమైనింగ్ రెండు కూడా సరైనవి అనమాట. Next question number 3. Question number 3 ఏమడిగాను, చిలగడ దుంపలో కెరోటినాయిడ్లు మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. తర్వాత చిలగడ దుంపలో కెరోటినాయిడ్లు మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల మన రక్తంని శుద్ధి చేయడంలో ఉపయోగపడతాయి. ఇది ఏమిచ్చాడంటే ఈ బ్రాకెట్లో ఇచ్చాడు, కెరోటినాయిడ్లు, యాంటీ ఆక్సిడెంట్లు చిలకడ దుంపలు అనేసి. తర్వాత రక్తం శుద్ధి చేయడంలో ఉపయోగపడతాయి ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చాడు. దాన్ని నేనేం చేశానంటే లాంగ్ లెంతీగా చేసి ఇచ్చాను అనమాట. సో ఈ సరైన వాటిని ఎంచుకోనము అంటే రెండు కూడా సత్యాలు అనమాట. బై డిఫాల్ట్ ఇది కూడా ఏం జరిగిందంటే ఏబి రెండు అసత్యాలు అనేసి పడినది. సో అది ఇప్పుడు ఎవాల్యుయేట్ చేశాను అనమాట. ఏబి రెండు కూడా ట్రూ అనమాట. నెక్స్ట్ నాలుగోది వచ్చేసి సజీవులకు నిర్జీవులకు మధ్య వారధులు ఏమంటే వైరస్లు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఐదో క్వశ్చన్, ఇది ఒక ధాన్యం యొక్క పదార్థము, దీని పేరు మక్కి, కానీ అయితే దీనికి మరొక పేరు ఏమిటో గుర్తించండి అన్నాను. దాని పేరు ఒక మక్కి అయితే ఇంకొక పేరు ఉన్నది గుర్తించండి అన్నాను. ఇది ఎక్కడి నుంచి అడిగానంటే టెక్స్ట్ బుక్ పేజీ నెంబరు ఆహారంలోని అంశాలు 3వ పేజీ నెంబర్లో యాక్టివిటీ 1. సో యాక్టివిటీ 1లో వచ్చేసి తెలుగు మీడియం టెక్స్ట్ బుక్ అయితే కానీ తెలుగు మీడియంలో ఇచ్చిన సైడు అక్కడ పంజాబ్ రాష్ట్రం పక్కన వచ్చేసి ధాన్యం యొక్క పదార్థము మక్కి బ్రాకెట్లో మొక్కజొన్న అని ఉన్నది, అక్కడి నుంచి తీసుకున్నాను నేను. సో మొక్కజొన్న దానికి కరెక్ట్ ఆన్సర్ అనమాట. నెక్స్ట్ ఓకేనా. నెక్స్ట్ కింది వనరులో పిండి పదార్థాలు లభించును. ఇది ఎక్కడి నుంచి తీసుకున్నాను అంటే మీకు పేజీ నెంబర్ 11 ఆహారంలోని అంశాల పాఠంలోని పేజీ నెంబర్ 11 1.76 విటమిన్ ఏ. సో ఈ విధంగా ఉన్నాయి కదా. సో అందులో వచ్చేసి నేను తీసుకున్నది, సారీ పేజీ నెంబరు విటమిన్లు వనరులు అవన్నీ ఉన్నాయి. దాంట్లో మీకు 1.3 యాక్టివిటీ కొవ్వుల కోసం పరీక్ష అనేసి ఉన్నది. పేజీ నెంబర్ 9లో వెళ్తే కానీ అక్కడ మీకు పిండి పదార్థాలు లభించే వనరులు అనేసి పటం 1.3 అనేసి ఉంటుంది. సో ఈ 1.3లో వచ్చేసి అక్కడ బియ్యము, గోధుమలు, సజ్జలు, మామిడి, పుచ్చకాయ, మొక్కజొన్న అన్నీ ఉంటాయి. అక్కడి నుంచి పిండి పదార్థాలు లభించిన అనేసి కింద ఉన్న దానిని కొంచెం చేసి ఇచ్చానమాట. దాంట్లో క్లియర్గా ఆ బొమ్మలో ఉండేటివి దాంట్లో ఉండేటివి ఏమంటే బియ్యం ఉన్నది, తర్వాత చిలకడదుంప ఉంది, మామిడి ఉంది, బొప్పాయి ఉన్నది అనమాట. ఇంకా రిమైనింగ్ నేను అడగలేదు. సో కాబట్టి దాని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 2 అనమాట. సో ఇంకా రిమైనింగ్ వేరుశనగ అనేటువంటిది దీంట్లో కొవ్వులు ఉంటుంది, కొవ్వులు లభించేది చెరుకులో కూడా. తర్వాత ఇది నువ్వుల్లో వచ్చేసి కొవ్వులు వస్తాయి, ఆయిల్ కాబట్టి ఈ రెండు తప్పు, రెండోది తప్పు, రెండోది కరెక్ట్, రెండోది ఆన్సర్ కరెక్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏడోది, ఏ ఆహార పదార్థాలను శరీర నిర్మాణ ఆహార పదార్థాలు అనేసి అంటారు? ప్రోటీన్లను కలిగి ఉన్న ఆహార పదార్థాలను వచ్చేసి శరీర నిర్మాణ ఆహార పదార్థాలు అనేసి అంటారనమాట. సో దానికి అది కరెక్ట్ ఆన్సరు. సో దానికి వచ్చేసి పేజీ నెంబర్ 11లో ఉన్నదనమాట. ప్రోటీన్లు కలిగి ఉన్నటువంటి ఆహార పదార్థాలని శరీర నిర్మాణ ఆహార పదార్థాలు అనేసి ఫిగర్ 1.5 కింద ఉన్నది అది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ కింది వాటిలో ఏవి వ్యాధుల నుండి రక్షించడంతో పాటు మన కళ్ళు, ఎముకలు, దంతాలు, చిగుళ్ళను ఆరోగ్యం ఉంచడంలో సహాయపడతాయి అంటే ఓన్లీ దానికి విటమిన్లు మాత్రమే. విటమిన్ల గురించి ఉన్నది దాంట్లో చదవండి. పాలు మరియు గుడ్లలో లభించే ఖనిజ లవణాలు ఏంటనేది ఇది కూడా రాంగ్ పడింది ఆన్సరు. సో కాల్షియం మాత్రమే అది. సో ఇది కూడా ఎక్కడ అడిగానంటే పేజీ నెంబర్ 13లో పటం 1.10లో ఉన్నది. ఖనిజ లవణాలను లభించే కొన్ని వనరులు ఏవి అనే దాంట్లో ఉన్నది. అక్కడి నుంచి కాల్షియం లభించే కొన్ని వనరులు అని ఉన్నది. అక్కడ పాలు, గుడ్లు ఉన్నాయి. ఆ రెండింటిని నేను చేసి పాలు మరియు గుడ్లు లభించే ఖనిజ లవణాలు ఏవి అని అడిగా. ఖనిజ లవణము అంటే మీరు కన్ఫ్యూజ్ కారు, ఖనిజ లవణాలు అంటేనే కన్ఫ్యూజ్ అవుతారు. ఓకేనా. అందుకే మన క్వశ్చన్ పేపర్ ఎప్పుడన్నా మీరు గ్రూప్ 2 కానీ ఇవి చేసినప్పుడు ఖనిజ లవణము ఆరు లవణాలు అంటాడు, వాక్యము వాక్యాలు అంటాడు. ఎందుకంటే కన్ఫ్యూజ్ చేయడమే వాళ్ళ ఇంటెన్షన్ అనమాట. అందుకే నేను ఈ విధంగా అడిగాను. కాల్షియం మాత్రమే దానికి ఆన్సర్. నెక్స్ట్ వచ్చేసి పచ్చళ్ళు నిల్వ చేయడానికి ఉపయోగించే పదార్థాలు ఉప్పు, కారము, నూనె, పసుపు పొడి. అందుకే దీన్ని కొంచెం అడిగాను, ఇది బాగా మేడం వాళ్ళకి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ రఫేజ్ యొక్క ప్రధాన వనరులు ఏంటి? ఇక్కడ మీరు కనుక బాగా అబ్జర్వ్ చేస్తే రఫేజ్ అంటే ఏంటి? ఫస్ట్ రఫేజ్ అంటే ఏంటి? పీచు పదార్థాలు. సో ఇక్కడ నేను అడగాల్సింది పీచు పదార్థాల యొక్క ప్రధాన వనరులు ఏవి అని అడగాలి. కానీ రఫేజ్ అంటే కూడా మీకు తెలియచేయాలనే ఉద్దేశంతో పీచు పదార్థాలకు మరొక పేరేంటి? రఫేజ్. అంటే అప్పుడు రఫేజ్ యొక్క ప్రధాన వనరులు ఏంటి అంటే తృణధాన్యాలు, పప్పులు, తాజా పండ్లు, కాయగూరలు అన్నమాట. ఇది వచ్చేసి మీకు ఈ పేజీ నెంబర్ 13లో పీచు పదార్థాలు అనేది ఉంది కదా. సో పీచు పదార్థాలు నీరు అవసరంలో దాని 3 లైన్లలో ఉన్నది, చదువుకోండి. ఓకేనా. ఇంకా నెక్స్ట్ దాని తర్వాత వచ్చేసి కింది వాటిలో ఏ ఆహారపు వనరు కార్బోహైడ్రేట్ సమృద్ధి అని అంటారు? బియ్యము. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ కింది వాటిలో ఏ ఆహారపు వనరులో ఇతర పోషకాల కంటే ఎక్కువ కార్బోహైడ్రేట్ ఉంటాయి? బియ్యము. ఓకేనా. సో ఇది కూడా టెక్స్ట్ బుక్లోనే ఉన్నది. కింది వాటిలో వివిధ రకాల పిండితో చేసిన ఆహార పదార్థాలు ఏవి? దానికి వచ్చేసి తెప్పల మరియు మిస్సీ రోటీ. సో ఇది వచ్చేసి పేజీ నెంబర్ 15లో ఉన్నది. సో మనకు సమతుల ఆహారం అవసరం అవుతుందనే దాని కింద ఉన్నది. సో అక్కడ వచ్చేసి మీరు బ్రాకెట్లో ఉన్నదనమాట. వివిధ రకాల పిండితో చేసినవని బ్రాకెట్లో మిస్సీ రోటీ కమ చిరుధాన్యాలు పప్పులతో చేసిన తెప్పల అనేసి ఉన్నది. సో నేను అందుకనేసి ఓన్లీ తెప్పల అని అడిగినాను, పప్పులతో చేసినది అని అంటేది. సో దానికి 1 మరియు 2. నెక్స్ట్ ఉడికించేటప్పుడు విటమిన్ సి, FSSI అంటే food safety security authority of India, దాని ప్రకారము వచ్చేసి ఇది యాక్చువల్గా మీరు బేకరీలకు కనుక పోతే కానీ మీకు అక్కడ FSSI board అనేసి ఒకటి కనపడుతుంది, ఒక సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాలన్నమాట. ఆ సర్టిఫికెట్ ఏదైతే ఒక ఇచ్చింటుందో అవి మాత్రమే అక్కడ అమ్మడానికి అలో ఉంటుంది అన్నమాట బేకరీలో. సో ఆ విధంగా బలవర్ధక ఆహారం అంటే ఏంటి అనేది ఒక FSSI standards ఇచ్చింది. దాంట్లో ఏమి ఇచ్చేదంటే వరి, నూనె, గోధుమ, పాలు, ఉప్పు వంటి ప్రధాన ఆహార పదార్థాలకు కొన్ని విటమిన్లు మరియు ఖనిజ లవణాలు అదనంగా చేర్చేటువంటి ఆహారాన్ని బలవర్ధక ఆహారము అనేసి అంటారనమాట. ఓకేనా? సో ఇది FSSI ప్రకారం ఇచ్చినటువంటిది. నెక్స్ట్ వచ్చేసి జంక్ ఫుడ్. జంక్ ఫుడ్కి సంబంధించి ఇక్కడ సరైన వాక్యాలు ఏవి అంటాను. ఇందులో నేను సరికాని వాక్యం ఒకటి చెప్తాను. పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్ ఇవి పోషక పదార్థాలను కలిగి మనం ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడతాయి అన్నాడు. ఇది సరికాదనమాట. జంక్ ఫుడ్కి సంబంధించి అది సరికాదు, ఆరోగ్యాన్ని నాశనం చేస్తాయి. సో కాబట్టి సి అనేది రాంగ్ ఆన్సర్. కాబట్టి రిమైనింగ్ ABC మూడు కూడా జంక్ ఫుడ్స్ అంటే సమోసా, చిప్స్ కూడా జంక్ ఫుడ్స్, ఇవి చేసే పరిణామాలు దారితీస్తాయి, అనారోగ్యాన్ని కలిగిస్తాయి అనేటువంటి ABD మూడు స్టేట్మెంట్స్ కూడా సరైనవి అనమాట జంక్ ఫుడ్ గురించి. ఓకేనా? Next COVID-19 vitamin C. Next పరిశుభ్రమైన వాతావరణంలో ఆహారాన్ని వండించడం మరియు శుభ్రమైన పాత్రలు వాడటం అనేది FSSAIలో సూచించబడిన 7 సీలలో దేనిని సూచిస్తుంది? ఇది యాక్చువల్గా కొంచెము డెప్త్ క్వశ్చన్ ఇది. ఎందుకు అంటే 7 సీలు ఏమేమి అనేది తెలుసుకోవాలి ఫస్ట్. ఇది ఎక్కడున్నా సార్, ఎందుకు మరి ఈ బిట్ అడిగావు మీరు అంటే ఎస్ కరెక్ట్ ఆన్సర్. దీనికి మీరు పేజీ నెంబర్ 19లో కనుక పోతే కానీ కీలక పదాలు కీవర్డ్స్ అనేసి ఉంటుంది. ఆ కీవర్డ్స్ పైన మనకు FSSI logo గురించి ఇచ్చాడు. సో అది ఒక చిన్న టచ్ చేశాడు కాబట్టి మనకు అక్కడ నుంచి FSSI గురించి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఎందుకు ఇప్పుడున్నటువంటి పోటీ ప్రపంచంలో కాబట్టి పరిశుభ్రమైన వాతావరణంలో ఆహారాన్ని వడ్డించడము మరియు శుభ్రమైన పాత్రలు వాడటం అనేది FSSI సూచించబడిన 7 సీలలో దేన్ని సూచిస్తుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ 7 సీలు ఏమేమి ఉన్నాయి అంటే క్లీనింగ్ ఉంది, కుకింగ్ ఉంది, సిల్లింగ్ ఉంది, ప్రివెంటింగ్ క్రాస్ కాంటామినేషన్ అవాయిడెడ్ అనేసి అది ఒకటి ఉన్నది. తర్వాత కన్జ్యూమ్ ఉంది, కవర్ ఉంది, క్లీన్ ఉంది.
ఓకేనా? సో ఇందులో వచ్చేసి మనకు పరిశుభ్రమైన వాతావరణంలో ఆహారాన్ని వడ్డించడము మరియు శుభ్రమైన పాత్రలు వాడటం. ఇప్పుడు ఆహారాన్ని వడ్డిస్తాం మంచి వాతావరణంలో, శుభ్రంగా ఉన్న పాత్రలు వాడటం వల్ల ఏమిటి సూచిస్తుంది? అది క్లీనింగ్ని సూచించదు. క్లీనింగ్ని సూచించిన దానికి అప్పుడు ఏంటి, శుభ్రమైన పాత్రలు వాడటం అనేది మాత్రమే క్లీనింగ్ సూచిస్తుంది. ఆహారాన్ని వండుతున్నారంటే అక్కడ ఏంటి, ఆహారాన్ని వండేసిన తర్వాత ఏం చేస్తాం మనము? తింటాం కదా. సో కాబట్టి మనము కన్జ్యూమ్ చేస్తాం. సో కాబట్టి అది ఏంటి సూచిస్తుంది అంటే కన్జ్యూమ్ చేస్తాం అనేసి మనకు సూచిస్తుంది, not cleaning. Cleaning కిందికి రాదు అది. ఎందుకు? ఆహారాన్ని వడ్డించడము అన్నాడు, శుభ్రమైన పాత్రలు వాడటము అన్నాడు. ఇప్పుడు శుభ్రమైన పాత్రలో మనం టీ చేస్తే ఏం చేస్తాం? కన్జ్యూమ్ చేస్తాం అనమాట. ఓకేనా? సో కాబట్టి అది కన్జ్యూమ్ అనమాట. సో ఇది 7 సీల్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి విబంధ అనేటువంటిది ఈ కింది వానిలో వివరించారు. ఆయుర్వేదం ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ DSC Telugu మరియు సంస్కృతి అకాడమీ వాళ్ళు ప్రింట్ చేసినటువంటి ఎస్జిటికి సంబంధించినటువంటి సైన్స్ టెక్స్ట్ బుక్ నుంచి అడిగాను అనమాట. ఆయుర్వేదం అనేది వస్తుందన్నమాట అక్కడ. నెక్స్ట్ రాము తన స్టడీస్ టేబుల్పై ఉంచాలనుకున్న అందమైన కారును పొందాడు. సో కానీ అతని టేబుల్ మీద ఖాళీ లేదు. రాము ఈ టేబుల్ సైజ్ ఎందుకు పెరగడం లేదని ఏడ్చాడు. అన్నయ్య వచ్చి సజీవ నిర్జీవ విషయాల గురించి వివరించాడు. అతని ఏడుపును ఆర్పడానికి మీరైతే ఏం చేస్తారు అంటారు. మనం ఏం చేస్తాము? ఇప్పుడు ఏమన్నాడు అతను? టేబుల్ మీద ఖాళీ లేదు, కానీ రాము ఈ టేబుల్ సైజ్ ఎందుకు పెరగడం లేదు అనేసి ఏడుస్తున్నాడు. అతనికి ఏం తెలియదు అక్కడ, అది నాన్ లివింగ్ థింగ్ అనేది తెలియదు అనమాట, అది జీవి కాదనేది తెలియదు. కాబట్టి అప్పుడు ఏం చేస్తాం మనం? తిడితే ఊరికే ఉంటాడా? బొమ్మని బ్రేక్ చేస్తే ఊరికే ఉంటాడా? కారు బొమ్మ ఎందుకు కొన్నామని తిడితే బాగుంటుందా? అలా కాదు కదా. సో కాబట్టి జీవి నిర్జీవ వస్తువుల యొక్క భావనలను వివరిస్తాను, అతను అర్థం చేసుకోవడం సహాయపడతాను. సో దగ్గరికి తీసుకొని ఇది నాన్న అని చెప్తే అతను కూల్ అయిపోతాడు. సో ఇది అనమాట. ఇది మేబీ ఇది కూడా రాంగ్ ఆన్సర్ పడి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు నేను క్లారిటీ ఇస్తున్నాను. ఓకేనా? నెక్స్ట్, నేను ఒక కూరగాయని, నాలో విటమిన్ సి ఉంటుంది. ఈ సి విటమిన్ విత్తనాల చుట్టూ ఉండే గుజ్జులు అధికంగా ఉంటుంది. దీనితో పాటు కెరోటినాయిడ్లు మరియు లైకోపిన్లు సమృద్ధిగా ఉండడం వల్ల క్యాన్సర్ అనే రోగ నిరోధక శక్తిని కలిగి ఉంటాను. అయితే నేను ఎవరిని? టమోటా దానికి కరెక్ట్ ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బలహీనమైన కండరాలు మరియు పనిచేయకపోవడానికి శక్తి సరిపోకపోవడం వంటి లక్షణాలు ఏ విటమిన్ లోపం వల్ల కలుగుతాయి? ఇది యాక్చువల్గా వచ్చేసి 6వ తరగతి టెక్స్ట్ బుక్లోని ఉన్నటువంటి బెరిబెరి వ్యాధి యొక్క లక్షణాలు. బలహీనమైన కండరాలు మరియు పనిచేయడానికి శక్తి సరిపోకపోవడం అనేటువంటిది బెరిబెరి యొక్క వ్యాధి యొక్క లక్షణాలు అనమాట. నేనేమడిగినాను? ఏ విటమిన్ లోపం వల్ల ఇండైరెక్ట్గా బెరిబెరి ఏ విటమిన్ లోపం వల్ల వస్తుంది అని అడిగినాను. సో దానికి ఆన్సర్ వచ్చేసి ఏంటి? థయామిన్ విటమిన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మన శరీరానికి ఇంధన వనరుగా ఉపయోగపడేది ఏది? కొవ్వు దానికి ఆన్సర్. నెక్స్ట్ వచ్చి ఇంధన వనరుగా అంటే కొవ్వు. నెక్స్ట్ వేరుశనగ గింజల కృత్యంలో దానికి కూడా కొవ్వులే అనమాట. ఎందుకు? వేరుశనగ గింజల్లో ఏముంటాయి? ఆయిల్ ఉంటుంది కదా, కాబట్టి ఆయిల్ అంటున్నట్లు మీరు జస్ట్ కీప్ ఇన్ మైండ్ కొవ్వులు, ఫ్యాట్స్ అనేసి గుర్తుపెట్టుకో. ఓకేనా? నెక్స్ట్ కింది వాళ్ళ కొవ్వులు లేని ఆహారం ఏది? ఇక్కడ గుర్తుపెట్టుకోండి, వడ, బజ్జీ, పాలకోవా ఈ మూడింటిని మీరు ఎప్పుడైనా ఒక వైట్ పేపర్లో మీరు వడ, బజ్జీ, పాలకోవని ఇప్పుడు పాలకోవా కానీ మీరు చిన్నప్పుడైతే మేము బాగా తింటారు, సో నేను కూడా తిన్నా. సో అప్పుడు కానీ మీరు కానీ తీసుకున్నట్లయితే కానీ ఒక తెల్ల పేపర్లో కానీ తీసుకున్నట్లయితే దానికి అంత ఆయిల్ అయి ఉంటుంది కదా, ఆయిల్ ఉన్నదంటే దాంట్లో కొవ్వులు ఉన్నాయి అని అర్థం. సో కాబట్టి వడ, బజ్జీ, పాలకోవలో కొవ్వులు ఉన్నది. బియ్యం పిండి వచ్చేసి మీరు ఒక వైట్ పేపర్లో తీసుకున్నా కానీ అది కింద ఏమి కాదు దానికి, ఇన్ కేసు ఏమైనా వాటర్ ఉంటే కానీ నీళ్ళు అవుతాయి, బట్ ఆయిల్ కాదు. కాబట్టి కొవ్వులు లేనటువంటి పదార్థం ఏంటంటే నూనె వచ్చింది అంటే అది కొవ్వులు ఉంది అని అర్థం. ఓకేనా? సో నూనె లేదు అంటే కానీ దాంట్లో కొవ్వులు లేవు అని అర్థం. సో కాబట్టి బియ్యం పిండిలో వచ్చేసి కొవ్వులు అనేటువంటివి ఉండవు. నెక్స్ట్ వచ్చేసి బెల్లంలో ఉండే ఆహార పదార్థాలు పిండి పదార్థము మరియు మినుము. ఇది తెలుగు సంస్కృతి అకాడమీ బుక్ నుంచి అడిగాను. ఓకేనా? నెక్స్ట్ శరీరానికి అధిక మొత్తాలలో అవసరమయ్యేవి స్థూల పోషకాలు, శరీరానికి సూక్ష్మ పోషకాలు అవసరం లేదు అన్నాడు. పై వాక్యాలలో సరైనది ఏది అన్నాను. సరికాందంటే ఏంటి? శరీరానికి సూక్ష్మ పోషకాలు అవసరం లేదనే సరికాంది, సరే అయినది ఏంటి? స్థూల పోషకాలు. కాబట్టి ఒకటి మాత్రమే దానికి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వచ్చేసి పుల్లని పండ్లలో విటమిన్ సి మాత్రమే ఉంటుంది, అన్ని పండ్లలో విటమిన్ ఈ ఉంటుంది. పై వాక్యాల్లో సరైనవి ఏవి? ఇక్కడ క్వశ్చన్ అనేది కొంచెం డిఫరెంట్గా అడిగాను నేను. యాక్చువల్గా పుల్లని పండ్లలో విటమిన్ సి మాత్రమే ఉంటుంది అంటే అన్ని పుల్లగా ఉన్న పండ్లలో విటమిన్ సి మాత్రమే ఉంటుందా? సో అది కూడా కరెక్ట్ స్టేట్మెంట్ కాదనమాట. అన్ని పండ్లలోనూ విటమిన్ ఉంటుందా? ఉండదు. సో కాబట్టి రెండు సరికానివి, కాబట్టి రెండు కూడా సరికావు అనమాట. నేను ఇక్కడ ఏమడిగినాను? పై వాక్యాలు సరైనవేవి అన్నాను, రెండు సరికావు. అప్పుడు ఆన్సర్ అందుకనేసి నేను ఏమైనా ఇచ్చాను, ఏది కాదు అనే ఆప్షన్ ఇచ్చాను, నన్ ఆఫ్ the above అనేసి ఆన్సర్ ఇచ్చాను అనమాట. ఇది టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉందంటే డిఫరెంట్గా ఉన్నది. పై వాక్యంలో సరి కానివేవి అని అడిగిన దానికి ఆన్సర్ కూడా 1 మరియు 2 అని ఇచ్చాడు. కానీ నేను మీకు కనిపించాలనే ఉద్దేశంతో నేను ఏమడిగినా అంటే సరైనవేవి అని అడిగినా, రెండు ఫాల్స్ స్టేట్మెంట్స్ అక్కడ ఇచ్చేసాను. కాబట్టి దానికి ఆన్సర్ వచ్చేసి ఏది కాదు. ఓకేనా? నెక్స్ట్ ద్రాక్షలో తక్కువ పీచు పదార్థాలు, ఇది కూడా అంతే కనిపించేశాను. ద్రాక్షలో తక్కువ పీచు పదార్థాలు ఉంటాయి, నారింజలో ఎక్కువ పీచు పదార్థాలు ఉంటాయి. పై వాక్యాలు సరైనవేవి అని అడిగాను. ఇది తెలుగు మరియు సంస్కృత అకాడమీ టెక్స్ట్ బుక్లో ఏమి అడిగాడంటే ద్రాక్షలో ఎక్కువ పీచు పదార్థాలు ఉంటాయి అన్నాడు. స్టేట్మెంట్ 2 వచ్చేసి నారింజలో తక్కువ పీచు పదార్థాలు ఉంటాయి అన్నాడు. సో అందులో ఏది సరికాదు అనేసి అడిగినాడు. దాన్ని నేను ఇక్కడ రివర్స్గా అడిగినాను, పై వాక్యాలు సరైనవేవి అని అడిగినాను. ఈ తక్కువ ఎక్కువని జిగ్జాగ్ చేశాను. సో నారింజలో వచ్చేసి ఎక్కువ పీచు పదార్థాలు అనేటువంటి ఉంటాయి. ఓకేనా? సో కాబట్టి పై వాక్యాలు సరైనవి ఏవి అంటే నారింజలో వచ్చేసి ఎక్కువ పీచు పదార్థాలు, ఈ స్టేట్మెంట్ అనేది కరెక్ట్, ఈ స్టేట్మెంట్ రాంగ్ అనమాట. కాబట్టి రెండు అనేది కరెక్ట్ ఆన్సర్. ఓకేనా? ఇంకా ఇప్పుడు అక్కడ ఉండేది యాజ్ it ఈజ్గా అడిగితే ఇంకా దాంతో తేడా ఏముంటుంది? అక్కడ తీసుకొని వస్తాం, ఇక్కడ పెడతారు. ఆ బుక్ ఎవరితో ఉన్నదంటే మీరు ఆన్సర్ చేసేస్తారు. అప్పుడు నాలో ఉన్నటువంటి స్కిల్ బయటపడదు కదా, అందుకే కొంచెం కనిపించేశాను అంతే మీకు. నెక్స్ట్ ఎఫ్ఎస్ఎస్ఐలలో సూచించిన 7 చీరలో లేనిది ఏది? ఇంతవరకు చెప్పాను. కవర్ ఉంటుంది, కుక్ ఉంటుంది, కన్జ్యూమ్ ఉంటుంది, తర్వాత ప్రివెంటింగ్ క్రాస్ కంటామినేషన్ ఉంటుంది, తర్వాత వచ్చేసి చిల్లింగ్ ఉంటుంది, తర్వాత క్లీనింగ్ ఉంటుంది, తర్వాత ఇవన్నీ ఉంటాయి. బట్ ఇంకేది లేదు అంటే క్లోజ్ అనేటువంటిది లేదనమాట. 7Cలో వచ్చేసి క్లోజ్ అనేటువంటిది లేదు. క్లోజ్ బదులు ఏ వర్డ్ ఇచ్చాడు? కవర్ అనేది ఇచ్చాడు కాబట్టి మనకి క్లోజ్ అనేది లేదనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంత డెప్త్గా ఉంటుంది అది క్వశ్చన్. నెక్స్ట్ కింది వాక్యాలు సరికానివేవి అన్నాడు. భోజనానికి గంట ముందు కానీ గంట తర్వాత కానీ కాఫీ తాగకూడదు, ఇది సరైంది. సమోసా, చాట్ వంటి పదార్థాలు పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి మరియు పీచు పదార్థాలు సమృద్ధిగా ఉంటాయి. శీతల పానీయాలు ఎముకలు దంతాలకు చేటు చేస్తాయి, కరెక్ట్. కానీ సరికాంది ఏది అన్నాడు. శుద్ధి చేయబడిన పిండిలో సూక్ష్మ పోషకాలు ఉండవు, ఇది సరికాదనమాట. కాబట్టి statement 1 is the correct answer. Next వచ్చేసి ఏమిచ్చానంటే పిండి పదార్థం కోసం చేసే పరీక్షకు సంబంధించి సరైన వాక్యాలు. ఇది వచ్చేసి దీనికి స్ట్రైట్ ఆన్సర్ ఏంటంటే నీలి నలుపు రంగులోకి మారుతుంది యాక్చువల్గా. ఓకేనా? అయోడిన్ చుక్కలను కలిపిన తర్వాత ఆహారం నీలి నలుపు రంగులోకి మారుతుంది, అందుకే నేను నలుపు అని ఇచ్చినాను. సో కాబట్టి తర్వాత ఏమి ఇచ్చారు? నలుపు రంగులోకి మారటం వల్ల అన్నాను. ఇక్కడ ఏముండాలి? నీలి నలుపు రంగులోకి మారటం వల్ల ఆ పదార్థంలో అనేది ఉండాలి. కాబట్టి 2, 3 అనేది సరికాని వాక్యాలు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఏమి ఇచ్చారు లాస్ట్, ఇది దీనికి ఆన్సర్ వచ్చేసి అకాడమిక్ టెక్స్ట్ బుక్లో యాజ్ it ఈజ్గా ఉన్నది. సో దీనికి డి అనేది కరెక్ట్ ఆన్సరు. నెక్స్ట్ వచ్చేసి కింది వాక్యంలో సరికానిది ఏది అన్నాడు. ఇది WIFS. So యాక్చువల్గా WIFS అనేటువంటి పథకం పేరు ఏంటంటే weekly iron folic acid supplementation అనేటువంటిది ఒక ప్రోగ్రామ్ అనమాట. ఇది గవర్నమెంట్ వాళ్ళు చెప్తారు. WIF stand for weekly iron folic acid supplementation అనమాట. సో దీని యొక్క నేషనల్ హెల్త్ మిషన్ వాళ్ళు వచ్చేసి దీన్ని స్టార్ట్ చేసినారనమాట. ఇది చూడండి, ఇంకా దీని ఫ్యూచర్ ప్రోగ్రామ్ వచ్చేసి ఫర్ గర్ల్స్ అనేటువంటిది 6th to 12 government స్కూల్స్లో చేశారు. దీనిదంతా ఇంత వర్క్ ఉందన్నమాట. సో ఈ వర్క్ సంబంధించి నేనేమన్నానంటే సరికాని వాక్యం ఏది అని నేను ఇంతవరకు మీరు చూశారు కదా, ఇది ఎవరికి పెట్టారు? గర్ల్స్కి పెట్టారనమాట. So girls and boys from 6th to 12th classes government స్కూల్స్లోను as well as out of school girls కూడా ఇది పెట్టారనమాట. కానీ ఇక్కడ ఏమన్నారు, 2012లో ప్రారంభించారు, కరెక్ట్. ఫోలిక్ ఆమ్లం అనేటువంటిది ఇందులో ఉంది, పేరులోనే ఉన్నది, F for folic అనేసి. తర్వాత WIF కార్యక్రమం ద్వారా ఇచ్చే మాత్రలు పింక్ మరియు నీలం రంగులో ఉంటాయి, అది కూడా కరెక్ట్. కానీ కరెక్ట్ కానిది ఏంటంటే 1, 2 తరగతులు చదువుతున్న పిల్లలకి ఐరన్ మాత్రలు ఇస్తారనేటువంటిది కరెక్ట్ కాదు. ఎక్కడి నుంచి ఇస్తాము? 6 మరియు 12 తరగతులు చదువుతున్నటువంటి పిల్లలకు మాత్రం మనము ఇస్తామన్నమాట. సో కాబట్టి ఇది సరికాని వాక్యం అన్నమాట. చూడండి, డెప్త్ అనేటువంటిది ఎంత ఉన్నది అనేది మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. So I hope now you clear your doubts. ఈ 35 సంబంధించినటువంటి క్వశ్చన్స్కి మీకు ఆన్సర్స్ అనేటువంటివి వచ్చేసాయి. ఓకేనా? ఇంకా రిమైనింగ్ అప్కమింగ్ షెడ్యూల్స్ ఏదైతే ఉన్నదో అది కొంచెం లేట్గా ఉంటుంది. సో మీరేం దానికోసం అనేసి సార్ ఆ క్వశ్చన్స్ ఎలా చేసుకోవాలి, ఎక్కడ అడుగుతున్నారు, అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్ పోతున్నాడు, ఏం లేదు.
కొంచెం దానికి రిలేటెడ్గా కొంచెం పోతేనే కదా మన కాంపిటీషన్లో మనం విన్ కావడానికి. సో DSCలో జాబ్ వచ్చిన క్యాండిడేట్కి జాబ్ పోయిన క్యాండిడేట్కి వేరియేషన్ ఏం పెద్దగా తేడా ఉండదు, 2-3 మార్కులు హాఫ్ మార్కే. ఓకేనా, గుర్తుంచుకోండి. ఇప్పటికైనా మీరు రాజీ మేడంని డిస్టర్బ్ చేయొద్దండి, మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దండి, ఎందుకంటే మేము కూడా ఆస్పిరెంట్స్గా ఉన్నాం కాబట్టి ఈ మెసేజెస్ అన్నీ కూడా అవాయిడ్ చేయండి. అండ్ ఆల్సో బాగా షెడ్యూల్ ఇచ్చేతాను, బాగా కష్టపడండి, బాగా రాయండి. సో ఇంకా కొంతమంది షేర్ చేయండి. సో హ్యాపీగా లర్నింగ్ చేయండి. Wish you all the best. Yours Vidyarthi Academy Karunakar. Thank you. Bye bye.